నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, tarot card reader and Vedic nutritionist Shrimati Vanaja Ramisetti గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, కల్తీ యుగంలోనే ఉన్నాం.
నమస్తే అమ్మా. హ్మ్.
కలియుగంలో కల్తీ <laughs> కదా, కల్తీ లేనిదంటూ ఏమీ లేదు, ఒక అమ్మ ప్రేమ తప్ప అని అనుకోవాలేమో.
కల్తీ. హ్మ్.
ప్రతీది ప్రతీది కల్తీయే. ఇక మనం స్పిరిచువల్ గా మాట్లాడుకుంటాం కాబట్టి అటు దేవతార్చనకి వినియోగించేటటువంటి ఏ ద్రవ్యమైనా మీరు తీసుకోండి, కల్తీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు కర్పూరం, అసలు కొన్ని కొన్ని అయితే అసలు మొత్తం బొగ్గైపోతుంది.
<laughs> స్వర్ణకమలం.
ఏంటది ఆ దేవుడి గది స్వర్ణకమలమే, నేను చెప్పబోతున్నా అదే, తోక కాదు తొండమే అదే.
క తొండం.
నిజంగానే ఆ ప్రతి ఇంట్లో కూడా, అంటే నిత్యం ఇలా ఎక్కువ పూజలు చేసే వాళ్ళ ఇంట్లో ఇది జరుగుతూనే ఉంటుంది అని అనుకోవచ్చు.
అవును. అవును.
ఇక హారతి కర్పూరం అయితే ఏంటి, అగరబత్తీలు అయితే ఏమిటి, ఇక దీపారాధనకి వినియోగించే నూనె, అమ్మమ్మ అమ్మమ్మ ఎంత కర్రె మొద్దులాగా అయితే మీరు చెప్పాల్సిందే తప్పకుండా.
అయ్య బాబోయ్! నాకు ఎక్స్‌పీరియన్సెస్ నా ఎక్స్‌పీరియన్సెస్ అన్నీ షేర్ చేస్తాను ఇందులో. హ్మ్.
అయితే దాని ఆల్టర్నేటివ్ ఏం చెయ్యాలో కూడా, అంటే సామాన్యులకి ఇప్పుడు అందరూ ఎఫోర్డబుల్ ఎఫోర్డ్ చేయలేరు.
హ్మ్. హ్మ్.
గానుగ నూనె పెట్టండి అని అంటే మూడు వందల యాభై నాలుగు వందల యాభై ఎంతో ఉంటుంది. యాక్చువల్ గా where there is a will there is a way, definite గా మనకు మనసు ఉంటే మార్గం ఉంటుంది, మనం ఎఫోర్డ్ చేయగలం ఎంతో కొంత దాచి.
ఆ! Yes. Yes. అవును. హ్మ్.
బట్ then ఆ వాళ్ళ పర్స్పెక్టివ్ నుంచి ఆలోచించి ఇంకొక ఆల్టర్నేటివ్ ఎలాగా దేవ దేవతకి చేసేటటువంటి ఆ పూజల్లో మంచి నాణ్యమైన ద్రవ్యాలు మనం చెయ్యాలి అని అంటే ఏం చేయాలి వనజ గారు?
హ్మ్. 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 అయితే ఇక్కడేంటంటే ఆహ్, భగవంతుడి ఆరాధనకి మనం ఉపయోగించే వస్తువు ఇప్పుడు ఆయనే చూసుకుంటాడు. ఆయనకి తెలుసు మనం అంటే మన స్తోమతకి ఎంత తోస్తదో అంతే పెట్టగలుగుతాం. ఇప్పుడు చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి. మనము ఇప్పుడు Ameerpet Kanakadurga temple for example చూసుకుంటే, అమ్మవారు చాలా పవర్‌ఫుల్.
అవునా?
మహిమగల అమ్మవారు ఆవిడ.
అవునా?
ఆ! అక్కడికెళ్తే ఆహ్, తీరని కోరికంటూ లేదు. మాకు తెలిసి అంటే మేము చిన్నప్పటి నుంచి వింటూ వచ్చాము. అమీర్పేట మధ్యలో ఉంటది చూడు.
అవును.
ఆ గుడి చుట్టూరా అమ్మే ఏ వ ఒకసారి అక్కడే ఏదో పూజలకని ఏం చేసామంటే అక్కడ షాపింగ్ చేస్తూ చేస్తూ ఆహ్, అన్నీ అక్కడే కొనేసాం. ఏంటి అప్పుడు నమ్మకం, అప్పుడు నాకు ఇంత తెలీదు. ఇంత తెలివి లేదసలు. సరే ఆహ్, అమ్మవారి గుడి దగ్గర గదా! దసరా నవరాత్రులకే గదా! ఇక్కడి నుంచి అన్నీ కొందామని కుంకుమ, పసుపు <coughs> అవన్నీ కొనుక్కొని వచ్చేసాం అక్కడి నుంచి. సాంబ్రాణి ఆహ్, మన కర్పూరం బిళ్ళలు అన్నీ అక్కడే కొన్నాం. ఇంటికొచ్చి చూసాక ఆ కుంకుమ పట్టుకుంటే నాలుగు రోజులు రంగొదల్లే చేతికి.
అయ్యో
పసుపు హ్మ్, అందులో పిండో, ముగ్గో ఏం కలిపేసారో మొత్తానికి పసుపు కలిపేశారు. కర్పూరం అయితే అందులో ఏముందో మాకు తెలీదు. కర్పూరం ప్లేట్‌లో వెలిగి ప్లేట్‌లో వెలిగిస్తే కింద కాలిపోయేది.
ప్లేట్ కింద నుంచి కాలిపోయేది. అది ఏంటి?
అమ్మో!
అది ఎలాంటి లాజిక్ యూటిలైజ్ చేస్తారో నాకైతే తెలీదసల. అది ఇంకా సాంబ్రాణి ఏస్తే మా ఇంట్లో వాళ్ళందరికీ లేనిపోని రోగాలు. ఆ వాసన కెమికల్‌కి కడుపులో తిప్పేసి ఇలా అన్నమాట. రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చినియి.
సాడ్.
అప్పుడు సరే అప్పుడు అనిపించింది ఏంటి ఇయన్నీ మనం మామూలుగా ఏదో బిజీ హడావిడిగా ఉన్నప్పుడు సూపర్ మార్కెట్‌లో ఉంటే నాలుగు అలా ఏసేసుకుంటాము. అప్పటి నుంచి నాకు కొంచెము ఆలోచనొచ్చి మనం వాడేదంతా కల్తీయే మొత్తానికనేసి ఆహ్, కాస్త అవాయిడ్ చేశా. అక్కడి నుంచి అక్కడ కొనడం. మామూలుగా నేను రెగ్యులర్‌గా ఏదో గానుగ నూనో ఏదో బ్రాండెడ్ ఆయిల్స్ కొనడం స్టార్ట్ చేశా. మళ్ళీ దాని తర్వాత కొన్ని రోజులు పోయాక ఏదో హోమం చేపించుకోవడానికి ఒక ప్లేస్ నుంచి నెయ్యి తెప్పించుకున్నాం మేము. ఆ రోజు హోమం చేసిన ఫీలింగ్ అసలు ఏమాత్రం లేదు. మొత్తం అసలు నెయ్యిలో వాసన లేదు. ఏదో ఒక కుళ్ళిపోయిన వాసన నెయ్యి అంతా.
అరే రే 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 రే.
అట్లా. అదయిపోయిందా? అది అది ఏంటి పూజ సామాన్ స్టోర్స్ అని ఉంటాయి కదా! సో, అక్కడనమాట.
అబ్బా! అస్సలు అక్కడైతే నెయ్యి అస్సలు ఎటువంటి పరిస్థితుల్లో కొనకూడదు అంటారా?
లేదు. అంటే నిజం ఎవరు బా మంచి నెయ్యి ఇస్తున్నారని మాకు నిజంగా తెలీదు.
మనకి తెలీదు.
దాని తర్వాత ఒకసారి ఆయిల్ తెచ్చా. ఆయిల్ తెచ్చి దీపం వెలిగించి నెక్స్ట్ డే పొద్దున్నెళ్తే ఆహ్, మా దీపాలలో బొగ్గు తెప్పిస్తే ఏం లేదు.
ఏమి మొత్తం కాలిపోయింది.
మొత్తము కాలిపోయి నల్లగా కెరోసిన్ పోస్తే ఎలాగ బగబగ మండుతదో దీపము, అలా ఎంత పెద్ద మంట వచ్చేస్తా ఉంది. సో, ఇంక నాకప్పుడు అనిపించిందనమాట. అబ్బా! ఇవన్నీ కాదు. ఆహ్, హ్మ్, రెగ్యులర్‌గా గానుగ నూనె తెచ్చుకుంటాను. గానుగ నూనె తెచ్చుకొని ఆవు నెయ్యి. ఈ రెండే వాడతాను మేజర్‌గా. కొంచెమే. ఇప్పుడేంటి ఇక్కడ మనకి పొదుపు కావాలి, భగవంతుడికి అంత ఎఫర్ట్ చేసుకోలేని వాళ్ళుంటారు. అలా ఉన్నప్పుడు ఎంతెంత నూనె అక్కర్లేదు. దీపపు కుందులు చిన్నయి కొనుక్కోండి. త తక్కువ క్వాంటిటీ. ఓకే. చంత్ చిన్న దీపం పెద్ద పెద్ద దీపాలలో పొయ్యాలి మరి రోజంతా వెలగాలి అట్లా అనుకుంటే మళ్ళీ అవ్వదు మరి.
అవును.
చిన్న దీపాలు కొనుక్కొని అందులో మీరు మంచి నాణ్యమైనవి తెచ్చుకొని పెట్టుకోండి. అలాగే కుంకుమ, పసుపు ఇవన్నీ బ్రాండెడ్‌వి తీసుకోండి. పసుపు, పసుపు కొమ్ములతోటి ఆడిపించుకో ఆడిపించుకున్న పసుపు చాలా బావుంటది యాక్చువల్‌గా.
ఆడించుకోవచ్చు కదా. అవునా?
అయితే నేను మా అమ్మమ్మ వాళ్ళు రాజమండ్రి అక్కడి నుంచి తెప్పించుకునేదాన్ని.
పసుపు కొమ్ములు తెచ్చుకుంటారా?
పసుపు కొమ్ములు గాని, కుంకుమ గాని, సాంబ్రాణి.
యాక్చువల్గా దానికంటే ఇవే తక్కువ అవుతాయి కదండి ఆడించుకుంటే, తక్కువ కదా.
ఆడించుకుంటేనే తక్కువ యాక్చువల్‌గా. కాకపోతే ఈ మధ్య ఏంటంటే మనకి టైమ్ కన్వీనియన్స్ కదా చూస్తున్నాము. చ చక్కగా భగవంతుడి వరకు పెట్టేది అండ్ మనం వాడేది కూడా అంతే. పసుపు చాలా ఇంపార్టెంట్ ఆయుర్వేద ప్రకారం ఆరోగ్య ప పరంగా చూసుకుంటే పసుపు చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. కాబట్టి ఇవన్నీ మీరు ఎంత నాణ్యతగా ఉండేది ఖర్చు అంటే ఒక కేజీ కొనే దగ్గర పావు కేజీ కొనండి. కాకపోతే బ్రా మంచి ఆహ్, బ్రాండెడ్‌వి తీసుకుంటే బావుంటది. ఇలా చేతులకి రంగులు అంటిపోయి ఒక ఒకావిడ చెప్పారు నాకు. ఇలాగే మాటల్లో ఇలా షేర్ చేసుకుంటే ఏదో ఎక్కడో కుంకుమ తెచ్చి పెట్టి, పెట్టి పెడితే ఇక్కడ చక్కగా ఇలా పింక్ కలర్‌లో స్కిన్ అంతా పోయింది ఆవిడకి మొత్తం.
అయ్యయ్యో,
ఆహ్, ఒకలాంటి స్కిన్ ఇన్ఫెక్షన్ వచ్చేసిందనమాట.
అరే అరే,
కాబట్టి కాస్త, కాస్త కాదు చాలా జాగ్రత్తగా ఉండాలి.
చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇలాంటివి అన్నీ తీసుకుంటున్నప్పుడు, ఇలాంటి వస్తువులు కొంటే ఎస్పెషల్లీ పూజ రిలేటెడ్ కొంటున్నప్పుడు అక్కడ పెట్టే అగరబత్తుల దగ్గర నుంచి ఎందుకంటే మనం అక్కడ కూర్చొని ఆ పొగ పీలుస్తూ ఉంటాము. అవి దానివల్ల కూడా వచ్చే ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
లంగ్స్ డెఫినెట్ గా పాడవుతాయి.
లంగ్స్ డెఫినిట్‌గా. సో, నేనేం చేశానంటే నా నేను చేసుకున్న చిన్న చిన్న చేంజెస్ నా లైఫ్‌లో. ఈ నూనె బదులుగా నువ్వుల నూనె ఆహ్, తె- గానుగ నూనె అంటాం కదా!
గానమును. ఉమ్.
గానుగ నూనె, ఆవు నెయ్యి మంచి బ- మంచి బ్రాండెడ్ ఆవు నెయ్యి. ఇది తర్వాత అగరబత్తులు నేను ఏం చేశానంటే తిరుపతి దేవస్థానం వాళ్ళు ఎప్పటి నుంచి అయితే ఆహ్, అక్కడ అగరబత్తులు స్ట- చేయడం మొదలుపెట్టారో, అంటే భగవంతుడికి వేసిన మాలిన్యాన్ని తీసేసాక వాటితోటి చేసే అగరబత్తులు ఎవరు వెళ్ళినా అక్కడి నుంచి అగరబత్తులు తెప్పించుకుంటాను నేను.
ఉమ్. తీసు. ఉమ్.
సంవత్సరానికి అంటే ఎప్పుడు వెళ్ళినా సిక్స్ మంత్స్ ఎవరో ఒకరు భగవంతుడి ఆశీర్వాదం వల్ల గత కొన్ని సంవత్సరాలుగా అక్కడి నుంచే అగరబత్తులు తెచ్చి అవే వెలిగిస్తున్నాను కాబట్టి అబ్బా!
ఫ్రేగ్రెన్స్ ఎలా ఉంటుందండి? ఆ.
నెక్స్ట్ లెవెల్ అనమాట.
మ్హూ.
అసల ఆ డివైన్ ఫీలింగే చాలా డిఫరెంట్‌గా ఉంటది.
ఉమ్.
నీకు నేను నీ నెక్స్ట్ టైమ్ వచ్చినప్పుడు <laughs> నీకొకటి తీసి పెడతా.
తప్పకుండా తప్పకుండా.
హ్మ్.
ఉమ్.
ఓకే.
ఆ.
అయితే అసల ఆ అగరబత్తులు వెలిగించగానే వస్తది.
ఆ. బా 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 బా. ఉమ్.
అసల అంటే మనకింక తెలిసిపోద్దనమాట. ఆహా!
ఉమ్.
ఈ పూజ అయింది.
ఆయన అందుకున్నాడు.
రోజంతా ఆయన అంది మనకు ఆ ఫీలింగ్ ఏంటి ఒకటి అక్కడి నుంచి అక్కడ తులసి అందులో ఫ్లేవర్ చూడు మళ్ళీ తులసి, చామంతి ఏదేదో రకరకాలవి ఆహ్, ఆ!
ఉమ్. తులసియా? ఆ. అంటే ఆయన పువ్వులు అన్ని.
అన్నీ అక్కడి నుంచే పాడేయరనమాట. వాటితోటి రీసైక్లింగ్ చేసి ఈ అగరబత్తులు తయారు చేస్తారు. చాలా బావుంటాయి అసలు. ఎవరైనా ఎళ్ళినప్పుడు డెఫినిట్‌గా అక్కడ కొనుక్కోండి.
ప్రైస్
ప్రైస్ కొంచెం ఓకే. ఓకే. అంటే కొంచెం ఎక్కువే ఉంటది. కానీ okay. No problem. Afford అఫోర్డ్ చేయొచ్చు.
afford చేయగలం.
అంత మరీ చేయలేనంత కాస్ట్‌లీ ఏముండదక్కడ.
వనజ గారు, పూజ విషయానికి వచ్చినప్పుడే గ్రీడ్ అనేది, అదే ఈ లోభత్వం అనేది చూపించడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. స్వామికే కదా, పూజకే కదా, పర్లేదులే ఇట్లాంటివేవో.
పర్లేదులే ఒకటి ఒక నాసిరకం తీసుకుంటే సరిపోతది.
ఆ ఆ ఎట్లా చూడొచ్చు ఈ అంశాన్ని?
<chuckles> అయితే మనం చేసే ఆ పూజే మనకు ప్రొటెక్షన్ యాక్చువల్‌గా. అంటే పూజ అంటే మన మనసుకి ఎక్స్‌టెన్షన్ అన్నమాట. మనం ఎలా ఉంటామో, మనం చేసే పూజ, మనం చేసే పూజా విధానము, మనం చేసే పూజ, మన పూజ గది ఎలా ఉందో చూసి చెప్పేయొచ్చు. ఇంట్లో మనుషులు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎలాంటి పూజ చేస్తున్నారు అన్నది డెఫినిట్‌గా తెలిసిపోద్దనమాట.
ఎగ్జాక్ట్లీ, అవును.
ఎవరింటికన్నా ఎళ్లి మీకు ఆపర్చునిటీ ఉంటే చాలా మంది పూజ గది చూపించరు.
చూపించరు కదా, మీరు చూపించరు, చూపించకూడదు కదా,
వాళ్ళ పూజ గది లేదసల చూపించకూడదు. అది మన వరకే.
మన వరకే.
ఆ! పూజ గది చూసే ఆహ్, ఆపర్చునిటీ వస్తే గనక ఆ పూజ గది ఎంత క్లీన్‌గా అన్నిటికంటే ఎక్కువ శుభ్రంగా ఉంచుకోవాల్సింది పూజ గది.
అందంగా పూజ గదే.
అక్కడ ఎప్పటికప్పుడు రెగ్యులర్‌గా ఇప్పుడు ఇంకొకటి అక్కడేంటంటే మనం ఎలాగో ఈ పూజల గురించి వీటి గురించి పూజ గదిలో పువ్వులు పెట్టినప్పుడు మాలిన్యం చాలా మంది చలికాలమే కదా! ఒకళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళు నేనెవరో ఇంటికెళ్తే ఆహ్, చామంతులు చామంతులే కదా!
చామంతులు తీయట్లేదా?
ఏ పర్లేదు ఫోర్ డేస్ ఉంటాయి దేవుడికి పెట్టిందంటే నేనన్నాను అయ్యో! అదేంటి ఫోర్ డేస్ ఉంచుతారా అంటే చలికాలమే ఏం కాదు. అయితే దేవుడికి అత్యంత బరువైనది మాలిన్యం.
అవును, ఫోర్ డేసా?
చాలా బరువనమాట.
నేను పొద్దున్నది ఈవినింగ్ అనుకుంటున్నా, ఈవినింగ్ కూడా తీసేస్తా నేనైతే, ఎందుకంటే ఇవైపోతాయి కదా.
ఫోర్ <laughs> అంతే కదా! అలా అయిపోయినప్పుడు సాయంత్రం పూజ చేసేవాళ్ళు అలా అయిపోతే గనక తీసేసేయాలవి.
నాలుగు రోజులు.
తీసేసి దేవుడికి భారమైన.
సాయంత్రం తీయచ్చా వనజ గారు ఈ డౌట్ వస్తుంది.
అయినది నార్మల్‌గా తీయరు. వన్ ఫుల్ డే ఉంచుతారు.
ఉమ్.
మరీ మాగిపోయి అలా ఉంటే మనకు చూడడానికి ఇబ్బ
ఇప్పుడు మందారాలు అవి పాపం ఆయన మొహాన్ని పట్టేసుకుని అవి ఎలా ఆట సాధ్యం గోల, అసలు ఎంత ప్రేమో, అసలు విగ్రహం కూడా వచ్చేస్తుంది వాటితో పాటు, అంత పట్టేసుకుంటాయి స్వామిని.
పట్టే <laughs> అవును. అంతే కదా! వాటితో పాటు. కరెక్ట్. అవును.
అవేమో ఉంచబుద్ధి కాదు, రాత్రంతా ఆయన ఎక్కడ మోస్తాడు అని నాకు అనిపిస్తుంది.
ఉంచకూడదు. అంతే ఆ మాలిన్యమే బరువైంది కాబట్టి అది ఎంత క్లీన్ ఎంత బావున్నా, ఎంత ఫ్రెష్‌గా ఉన్నా ఇంకొకటి చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
ఆ పూలన్నీ తెచ్చి మీ ఇంట్లో ఏదో మనం పూలు అట్లా డెకరేటివ్‌గా పెట్టుకుంటాం కదా!
ఆ కరెక్ట్.
అట్లా నేను చేస్తాననమాట.
నీళ్ళలో వేసేస్తారు.
చలికాలంలో నీళ్ళల్లో వేసేస్తా. అయి ఉన్నన్ని రోజులు ఉంటాయి.
ఉమ్.
దాని తర్వాత తీసుకెళ్ళి ఏ చెట్టుకో వేసేస్తా.
ఉమ్.
తొక్కుళ్ళలో వాటిల్లో ఎయకుండా. సో, ఇలాంటివే మనం చేసి పూజలో వంద శాతంగా అట్‌లీస్ట్ స్వచ్ఛత కాస్తలో కాస్తన్నా స్వచ్ఛంగా చేయగలిగితే, ఇలాంటి కల్తీ సామాన్లు ఇవన్నీ అంటే ఇప్పుడు మనకేం పాపం తగలదు.
యా
అమ్మేవాళ్ళు అలా అమ్ముతున్నారు కాబట్టి నాణ్యమైన వస్తువులు అక్కడ పొదుపు చేయడానికి ట్రై చేయకండి.
యా
బట్ పొదుపు ఎలా చేయడం వల్ల అంత మన హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి కాబట్టి పూజ కూడా చేయమంటారు.
డెఫినెట్లీ బ్యూటిఫుల్ అండి, చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. ఈ విషయంలో ఎటువంటి పరిస్థితుల్లో లోభత్వం చూపించకుండా భగవంతుడిది మనం ఆయనకు సమర్పిస్తున్న మనం ఏది కొత్తగా మనం ఏం క్రియేట్ చేయలేము, బట్ then ఇంకాస్త శ్రద్ధతో చేసుకుని ఆయన అనుగ్రహాన్ని ఇంకాస్త పరిపూర్ణంగా పొందటానికి చాలా అద్భుతమైనటువంటి ఆల్టర్నేటివ్స్ డెఫినెట్ గా చెప్పారు.
హ్మ్. అంతే. యాహ్! యాహ్!
కృతజ్ఞతలండి. నమస్తే.
నమస్తే అమ్మా.